వ్యవస్థీకరణలో ముందడుగు, పదహారులోగా నివేదికలు పంపాలని కలెక్టర్లకు ఆదేశం. జనాభా ఆధారంగా గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణపై కలెక్టర్ల నుంచి ప్రభుత్వ ప్రతిపాదనలు కోరింది. ప్రతిపాదిత గ్రేడ్ల వారీగా జిల్లాలో మొత్తం పంచాయతీలు జిల్లాల్లో మొత్తం పంచాయతీలను వర్గీకరించి ఈ నెల పదహారులోగా నివేదికలు పంపాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అయితే కలెక్టర్లు సూచించింది. ఆదాయం ఆధారంగా రెండు వేల ఎనిమిదిలో పంచాయతీలను వర్గీకరించడంతో పరిపాలన, ప్రజలకు సేవల పరంగా ఇబ్బందులు అయితే తలెత్తాయి. ఇప్పుడు జనాభా ఆధారంగా పునర్వ్యవస్థీకరణ చేపట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. పంచాయతీలకు సంబంధించి స్పెషల్ గ్రేడ్తో పాటు ఒకటి నుంచి మూడు గ్రేడ్లుగా విభజించాలని కూడా యోచిస్తూ ఉందన్నమాట. ఒకటి నుంచి మూడు గ్రేడ్లుగా విభజించాలని యోచిస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని కలెక్టర్లకు పంపింది. ఈ నెల పదమూడున జిల్లా డివిజనల్ పంచాయతీ అధికారులు, డిప్యూటీ ఎంపీడీఓలు సమావేశం నిర్వహించి చర్చించాలని చెప్పిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే కొత్తవి ఎలా ఉండబోతున్నాయి. ప్రతిపాదిత గ్రేడ్ స్పెషల్ గ్రేడ్ అనమాట. ఇది గిరిజనేతర ప్రాంతాల్లో పదివేల కంటే ఎక్కువ జనాభా ఉన్న, కోటి ఆదాయం కంటే ఎక్కువ కలిగి ఉన్న ప్రాంతాలు, అదేవిధంగా స్పెషల్ గ్రేడ్ అనమాట అవి. ఇక నెక్స్ట్ గ్రేడ్ వన్ చూసుకుంటే నాలుగు వేల నుంచి ఐదు వేల జనాభా కలిగిన ప్రాంతాలు, యాభై లక్షల నుంచి కోటి ఆదాయం వరకు ఉన్న మండల కేంద్రం అనమాట. ఇక గ్రేడ్ టూ అని చూసుకున్నట్లయితే రెండు వేల నుంచి నాలుగు వేల జనాభా అనమాట. గ్రేడ్ త్రీలో మనకి రెండు వేల లోపు జనాభా ఉన్న గ్రామాలు అయితే ఉంటాయి. ఇక గిరిజన ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఐదు వేల కంటే ఎక్కువ జనాభా ఉన్నాయి స్పెషల్ గ్రేడు, మూడు వేల నుంచి ఐదు వేల జనాభా ఉన్నాయి గ్రేడ్ వన్, ఐదు వందల నుంచి మూడు వేల జనాభా ఉన్నాయి గ్రేడ్ టూ, పదిహేను వందల లోపు జనాభా ఉంటే గ్రేడ్ త్రీ కింద అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా గిరిజనేతర ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లో జనాభా అయితే మారబోతుంది. గ్రామీణ అంటే మళ్ళీ గ్రేడ్లు అయితే మారుస్తారన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలను అయితే జనాభా ఆధారంగా వర్గీకరణ అయితే చేయబోతున్నారు. ఇప్పుడున్న టేబుల్ ప్రకారం అయితే కొత్తగా పంచాయతీలు అయితే రావడం జరుగుతుందన్నమాట. Special grade, grade one, grade two, grade four నాలుగు గ్రేడ్ల కింద అయితే మారుస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.